ఆగు జరుగురు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఈరోజు అయితే లాంగ్ వీడియో పెట్టినా. మొన్న అమ్మమ్మల ఇంటికి పోయినా పండుగ కానీ షార్ట్స్లో అయితే మీ అందరికీ చెప్పిన కదా, మా అమ్మమ్మల ఇంటికాడ ఈ పండుగలు ఎట్లా జరిగినాయి, అన్ని రోజులు ఏం చేసినా ప్రతి పని వీడియో మాత్రం తీసినానండి. వీడియోలో మొత్తం ఎడిటింగ్ చేయడానికి టైం పడుతుంది కదా, అందుకని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో పెడతాను. మన వీడియోలు మొత్తం ఫాలో అవ్వండి. ప్రతిరోజు ఏం చేశాను అనేది అయితే చూపిస్తా. అయితే అమ్మమ్మల ఇంటికాడ bodrai పండగ అంటే పాతదే bodrai ఉంది, కొత్తదేం నిలబెట్టలేదు. పాతదానికే ఊరు మొత్తం నీళ్ళు పోస్తారు బొడ్రాయికి, అందుకని రమ్మన్నాడు. అట్లనే అదే ఊళ్ళో దుర్గమ్మ పండుగ కూడా ఉంది, పోషమ్మకు బోనాలు చేసిర్రు. అందుకనైతే మా అమ్మలను అందరినీ మా తాతయ్య అయితే పండుగకు పిలిచిండు. తాతయ్య పండుగ పిలిచిండంటే చుట్టాలు ఎవరికి చెప్పలేదు, ఓన్లీ తన కడుపున పుట్టిన పిల్లలను మాత్రమే పిలుచుకున్నాడు. చుట్టాలు ఎవరైనా అనుకున్నారే మమ్మల్ని పిలవలేదని, ఐలయ్యింది మమ్మల్ని బొమ్మన ఐలయ్య మమ్మల్ని పిలవలేదని అయితే అనుకోకూరి దయచేసి. ఎందుకంటే తన చేత కాకుండా అయిపోయింది కాబట్టి తనకున్నంతలో తన పిల్లలైతే ఉన్నా లేకున్నా అడ్జస్ట్మెంట్ తోటి చేసుకొని పండగ చేసుకొని పోతారనే ఉద్దేశం మీద ఓన్లీ తన పిల్లల్ని మాత్రమే పిలుచుకున్నాడు. అయితే ఈ పండగ ఏంటంటే మేకలగట్టులో జరిగింది పండగ. తాతయ్య అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి మేకలగట్టు అనమాట. మేకలగట్టులో ఈ దుర్గమ్మ పండుగ, bodrai పండుగ, పోషమ్మ బోనాలు ఇవన్నీ సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఎండాకాలంలో మా లాంగ్ ట్రిప్ అయితే నాకు తెలిసి మాత్రం ఇదే అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మేము పోయి కూడా నాలుగైదు రోజులు అయింది ఇట్లా అన్నమాట. అయితే ఇంట్లో నుంచి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు పెద్దమ్మ చిన్నమ్మ ఎత్తుకున్నారు. బయటకు వచ్చినాక కొంచెం వాళ్ళకి చేత కాదు, కాళ్ళ నొప్పులు ఉన్నాయనేసి కొంచెం bodrai దూరమే ఉంటుంది అన్నట్టు ఊరు లోపలికి అనేసి, అందుకని పిన్నేమో చెల్లకి ఇచ్చేసింది, పెద్దమ్మనేమో నాకు ఇచ్చేసింది bodrai నీళ్ళ సర్వలైతే. ఆ సర్వలైతే ఎత్తుకొని ఊర్లోకి పోతున్నాం. కొంచెం దూరమే ఉన్నది అన్నట్టు, అమ్మమ్మ ఇంటికంచెలు కొంచెం దూరం ఉన్నది. చాలా బాగా అనిపించింది మాకైతే, చాలా మంచిగా టైం పాస్ అయింది, మంచిగా స్పెండ్ చేసినాం టైం కూడా. చూడండి, ఇదే పాత ఊళ్ళో bodrai, మేకలగట్టులో bodrai. కొత్త bodrai అయితే ఇంకా నిలబెట్టలేదు. ఇప్పుడు ఏంటంటే ఈ మధ్యలో అందరూ ఊర్లలో కొత్త bodrai నిలిపి నిలబెడుతుర్రు కదా, ఇప్పుడైతే ఇక్కడ ప్రజెంట్ పాతదానికే నీళ్ళు పోస్తుర్రు అన్నట్టు. ఇక్కడికైతే మేము వచ్చి ప్రదక్షిణాలు చేసుకున్నాము. పిన్ని వాళ్ళు అందరు చుట్టాలతోటే వచ్చినాము. వాళ్ళు కొంచెం లేట్గా వచ్చారు, మేము కొంచెం ముందు వచ్చినాం అన్నమాట. చాలా బాగా అనిపించింది పండగ సందడి అయితే చాలా బాగుంది. ఊర్లో మైకులు అవి పాటలు డీజే సౌండ్లు, అబ్బా మస్తు అనిపించింది మాకైతే. ప్రతిదీ మీకు వీడియోలోనైతే షేర్ చేస్తాను వల్ల తప్పకుండా మన వీడియోనైతే ప్రతి వీడియో ఈ లాంగ్ వీడియోలో అయితే మిస్ కాకుండా మన చుట్ చుట్టాలే కానీ నా సబ్స్క్రైబర్సే కానీ ఎవరైనా సరే మా సైడ్ ఎట్లా నడుస్తుంది అంటే మా అమ్మమ్మల దగ్గర ఎట్లా నడుస్తుందో వీడియోనైతే పూర్తిగా చూడండి. మా లాస్ట్కి అయితే ఖచ్చితంగా ముందే ఒక లైక్ అయితే ఇచ్చుకోరు మన వీడియోలో, ఎందుకంటే చూసి అటు వెళ్ళిపోతారు కదా. మీరు ఒక ఇచ్చే లైక్ తోటి ఇంకో ఇంకొకరికి ఈ వీడియో షేర్ అవుతుంది, అందుకని అయితే అడుగుతున్నాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మేమైతే bodrai చుట్టూ తిరిగినాము, ఐదు చుట్లు తిరిగినాము, బొడ్రాయికి నీళ్ళు పోస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి మంచిగా అనిపించింది మాకు, చాలా బాగా హ్యాపీగా అనిపించింది. పక్కన ఉన్నామైతే పిన్ని అన్నట్టు ఇట్లా చేయండి అట్లా చేయండి అని చెప్తూ ఉంటుంది మా పక్కన ఉండి.
పెద్దమ్మ వాళ్ళతో వచ్చినాము. ఇక ఊళ్ళోకి వచ్చేసరికి మా పెద్దమ్మలకు చిన్నమ్మలకు తెలిసిన చుట్టాలు వాళ్ళు వీళ్ళు వాళ్ళని మందలు ఇచ్చారు. వాళ్ళ హ్యాపీలో వాళ్ళు ఉన్నారు. మేమంటే చిన్నగా ఉన్నప్పుడు అమ్మమ్మ ఇల్లు ఒకటే తెలుసు కాబట్టి అట్లా వచ్చుడు పోవడం తెలుసు. మా పిన్ని వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళని అయితే చాలామంది గుర్తుపట్టారు. బాగున్నారా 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 అని అయితే అడిగారు. మంచిగా అనిపించింది. వాళ్ళు కూడా ఎంజాయ్ చేసారు, మేము కూడా చాలా ఎంజాయ్ చేసినాం. అట్లనే కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాం అక్కడే. చెల్లె ఒకటి నేను ఒకటి కొట్టినాము. వాళ్ళు చేసే పని మేము చేసినాం, మా తాతయ్య బిడ్డలు చేసేది మేము చేసినాం అంతే. అదన్నమాట ముచ్చట. కానీ చుట్టాలు మాత్రం ఎవరు ఫీల్ కాకూరు, పాపం ఆయన దావత్ చేస్తే విలువలేదు ఏందని తనకున్నంతలో తన పిల్లల్ని పిలుచుకొని పెట్టుకోవాలనుకున్నాడు కాబట్టి అందుకనే మమ్మల్నే పిలిచిండు. చుట్టాలకు ప్రత్యేకంగా చెప్తున్నానైతే అసలే అనుకోకుండా, ఎందుకంటే ఎవరికైనా అనిపిస్తుంది కదా మా అన్నలో తమ్ముళ్ళు ఎవరో ఉంటారు కదా పిల్లలు పిల్లలు మమ్మల్ని ఎందుకు పిలవలేదనే ఫీలింగ్లో ఉంటారు కాబట్టి ఓన్లీ మా తాతయ్య పుట్టిన పిల్లలు పిల్లల పిల్లలు మాత్రమే. కొత్త వాళ్ళైతే ఏ ఒక్కరు కూడా ఇళ్ళకి అటెండ్ కాలేదండి. పక్క ఊర్లో ఉంటాడు కాబట్టి మా ఒక పెద్ద తాత వాళ్ళు మాత్రమే వచ్చారు, అంతే, ఎవరు రాలేదు. ఎందుకంటే ఆ తాతయ్య వాళ్ళు బియ్యం పోసిర్రు అమ్మమ్మ వాళ్ళకు, అందుకని వాళ్ళు మాత్రమే వచ్చారు. ఇంకోరు కూడా వాళ్ళు కూడా ఎవరు రాలేదు, ఒక అమ్మమ్మ మామయ్య మాత్రమే వచ్చారు. ఇంకా అంతకు మిక్కిలి ఎవరు రాలేదు. ఎందుకంటే మన వీడియోలో కనిపిస్తుంది ఎవరెవరు వచ్చారు అనేది. అట్లనే ఇది అన్నట్టు అండి మొత్తానికి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో bodrai పండగ విధానం ఇలా జరిగింది. నెక్స్ట్ వీడియోలోనైతే ఖచ్చితంగా నేను ఏదైతే బోనాలు ఎట్లా చేసినాము, ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాము, మిగతా అన్నీ మేము ఏం చేసినామని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మరి బాయ్, ఉంటాను. లైక్ మాత్రం ఇచ్చుడు మర్చిపోకుండా.